హాయ్ అండి, చాలా రోజుల తర్వాత blouse Cuttingvideo నేను ఈరోజు మీకు షేర్ చేశానండి. అది ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్, ప్లెయిన్ blouse పీస్తో నేను నెక్ అనేది స్క్వేర్ నెక్ కటింగ్, అదేనండి డబ్బా నెక్ కటింగ్ ఈ వీడియోలో మీ అందరికీ షేర్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అలాగైతేనే మీకు అర్థమవుతుంది. చాలా మంచి టిప్స్తో, అలాగే స్క్వేర్ నెక్కు మనం గల్లా పట్టి ఎంత ఈజీగా వేసుకోవచ్చు, కట్ చేసుకోవచ్చు అనేది కూడా ఈ వీడియోలో చూపెట్టాను. ముందుగా నేను కాటన్ బ్లౌజ్ పీసును డిజైన్ ఎలా ఉందో చూసుకొని ఆ విధంగానే ఫోల్డ్ చేసుకొని ఇలా పరుచుకున్నాను. తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని, ఆది బ్లౌజ్ ఈ వీడియోలో మొత్తం ఆది బ్లౌజ్తోనే నేను కటింగ్ అనేది పోస్ట్ చేశానండి. ముందుగా ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా కిందికి ఖర్చు వదిలేసి, తర్వాత నడుము ఎంత ఉందో ఫిట్టింగ్ కుట్టు, తర్వాత 2 ఇంచుల ఖర్చు, తర్వాత 1 ఇంచు నడుము పట్టీల కొరకు 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. తర్వాత హైట్, కప్ హైట్ అనేది కొలత పెట్టుకొని మళ్ళీ నెక్ ఎక్కడికి వచ్చిందో చూసుకొని ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంతే నేను పెట్టుకున్నాను. తర్వాత షోల్డర్ కొలత, నెక్ కటింగ్ కొలత పెట్టుకున్నాను. తర్వాత ఖర్చు కొలత పెట్టుకున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఖర్చు కొలత పెట్టుకున్నాను. తర్వాత షోల్డర్ ఎంత ఉందో అంతే మార్క్ చేసుకున్నాను. మీకు అగుపిస్తుందో లేదో అని దాన్ని మళ్ళీ నేను రివర్స్లో పట్టి చూపెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి. కరెక్ట్గా మన షోల్డర్ కొలత ఎంత ఉందో నేను అంతే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వచ్చాయి కదా, మనకు చంక హైట్ కావాలి కదా, ఆర్మోల్ హైటు. దాని కొరకు నేను ఇటువైపున ఆర్మోల్ హైట్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్క్వేర్ నెక్ షేప్ తీస్తామండి. పైనుంచి కింది రాక ఇలా డబ్బా షేప్ మోడల్గా పెట్టుకోండి. నేను నెక్ అనేది వెడల్పుగా పెట్టుకోలేదు, అక్కడ కూడా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకొని అయినా ఫ్రెండ్స్ పెట్టుకోవచ్చు మీకు కొంచెం వెడల్పు కావాలంటే. కాకపోతే నేను నెక్ అనేది వెడల్పు కింది సైడ్ వెడల్పు పెట్టుకోలేదు. ఇక్కడ టేప్ సాయంతో పైన ఎంత కొలుతుందో చూసుకొని అంతే కొలత చంక రౌండ్ కొరకు నేను అంతే కొలత కింద చంక హైట్ వచ్చిన కాడికి తీసుకున్నాను. తర్వాత ఇక్కడ చంక రౌండ్ మధ్యలో 1.5 ఇంచు కావాలి కదా, నేను వేలు సహాయంతో కూడా ఈ విధంగా పెట్టుకోవచ్చని మీకు చూపెట్టేందుకే అలా వేలు సహాయంతో నేను కొలత అనేది పెట్టాను. తర్వాత ఇటు లాస్ట్లో 2 ఇంచులు కూడా నేను వేలు సహాయంతోనే వేలుతోనే ఈ విధంగా 2 ఇంచుల ఖర్చు పెట్టుకొని తర్వాత చంక రౌండును ఇలా మార్క్ చేసుకున్నాను.
ఇప్పుడు మనకు చెస్ట్ అనేది ఆది బ్లౌజ్కు అంటే నేను ఫస్ట్ చెస్ట్ కొలత పెట్టలేదు కదా ఫ్రెండ్స్, మరి ఆది బ్లౌజుకు కరెక్ట్ ఉందా, ఎక్కువ ఉన్నదా, తక్కువ ఉన్నదా అని చూసుకోవడానికి ఇలా బ్లౌజ్ అనేది ఫోల్డ్ చేసి చూస్తున్నాను. కరెక్ట్ ఉందా, తక్కువ ఉందా, ఎక్కువ ఉందా అని చూసుకోవడానికి. నాకు మాత్రం కరెక్ట్గా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఎక్కడైతే 2 ఇంచుల ఖర్చు కొరకు పెట్టుకున్నానో అక్కడికి మాత్రం కరెక్ట్ వచ్చింది. తర్వాత ఫిట్టింగ్ కుట్టు ఎక్కడికి వచ్చిందా అనేది కూడా చూస్తున్నాను. చంక రౌండ్లో నాకు అక్కడికి కూడా కరెక్ట్ కొలత అనేది వచ్చింది. తర్వాత ఇప్పుడు ఇక బ్లౌజును కట్ చేస్తున్నాను. స్క్వేర్ నెక్ కదా, స్క్వేర్ నెక్ రౌండ్ నెక్ కాదు కదా, స్క్వేర్ నెక్ కదా, అదే షేప్తోని కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను లైట్గా మార్క్ అనేది చేశాను. ఎందుకంటే మీకు కొంచెం వెడల్పు కావాలంటే పైనుంచి కాకుండా కింది నుంచి వెళ్ళే వెడల్పు ఒక 3-4 ఇంచుల హైట్ నుంచి వెళ్ళే వెడల్పు అనేది కట్ చేసుకోవాలి. కాకపోతే మీకు అది చెప్పడానికే నేను అలా లైట్గా మార్క్ గీసాను. నేను మాత్రము ఫస్ట్ మార్క్ ఎలా ఉందో అలా మాత్రమే నేను కట్ చేసుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా నీట్గా కట్ చేయండి. అంతేనండి, ఇందులో ఏం లేదు, సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇలా ఎలాగైతే మార్క్ చేసుకున్నామో అలాగే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీ కటింగ్ అండి. ఇందులో కూడా నేను ఈ స్క్వేర్ నెక్కు నెక్ పట్టీలు ఏ విధంగా చాలా సింపుల్గా కట్ చేయాలో కూడా చూపెట్టాను. ఆ కటింగ్ కూడా లాస్ట్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చదువు రాని వారికైనా కూడా చాలా అంటే చాలా ఈజీగా అర్థమవుతుంది, కొత్త వారికి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ మన ఫిట్టింగ్ కుట్టుకు మధ్యలో ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డ్ చేసి కట్ పెట్టాను కదా, అక్కడనే మనం నడుము పట్టీలు అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, పైనకు లేవకుండా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్ ముందు వెనుక బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, హ్యాండ్స్ అనేది కట్ చేయాలి కదా. హ్యాండ్స్ కొరకు నేను ఈ విధంగా డిజైన్ అనేది చూసుకొని ఇక్కడ క్లాత్ మీద పూల డిజైన్ వచ్చింది కదా, పూలు పైకి పైకి చూసే విధంగా హ్యాండ్స్ను కట్ చేస్తున్నాను. అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కింది వైపున హైట్ పెట్టుకుంటా అన్నాను. చూస్తున్నారు వీడియోలో నేను హ్యాండ్ని ఎలా పెట్టుకొని మార్క్ చేస్తున్నాను. కింది వైపున మనము హెమ్మింగ్ పట్టి కొలత పెడితే మనకు డిజైన్ అనేది రివర్స్లో వస్తుంది. అందుకే నేను కింది వైపున పెట్టుకున్నాను. డిజైన్ అలా వచ్చింది కాబట్టి నేను హ్యాండ్ అనేది అలా క్లాత్ పైన పెట్టుకొని మార్క్ చేశాను. కింద ఈ 1 ఇంచ్ అనేది హెమ్మింగ్ పట్టి కొరకండి, పైన షేప్ కొరకు హ్యాండ్ షేప్ కొరకు 2 ఇంచులు తీసుకున్నాను.
ఇలా పైన కూడా ఒక మార్క్ అనేది చేసుకున్నాను. ఇక్కడ చంక లోతు చంక షేప్ కొరకు 3 ఇంచులను కూడా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు కింద హ్యాండ్ లూజ్ అనేది ఎంత ఉందో కూడా మార్క్ చేసుకున్నాను. మళ్ళొకసారి చూస్తున్నాను ఫ్రెండ్స్, కరెక్ట్ ఉందా లేదా అని. నేను ఇక్కడ చంక రౌండ్ కూడా 3 ఇంచులు పెట్టుకున్నాను కదా, ఆ 3 ఇంచులు కరెక్ట్ ఉందా, అలాగే ఫిట్టింగ్ కుట్టు మార్కు కూడా చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ షేపు ఇలా మార్క్ చేసుకోండి. ఇలా హ్యాండ్ షేప్ను మార్క్ చేసుకోండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? అర్థమైతే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను 1 మంత్ నుంచి వీడియోలు అనేది పోస్ట్ చేయలేదండి, ఎందుకంటే నా ఫోన్ కింద పడి డ్యామేజ్ అయిందండి. డబ్బులు లేక ఇన్ని రోజులు నేను ఫోన్ కూడా రిపేర్ చేయించుకోలేదు. ఈ 2-3 రోజుల ముందునే రిపేర్ చేయించుకున్నానండి. రిపేర్ చేయించుకొని ఇలా వీడియోలు అనేది పోస్ట్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మీకు నచ్చిందా లేదా, అర్థమైందా లేదా అనేది కూడా ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోలు అనేది నేను పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా కట్స్ అనేది పెట్టుకున్నాను. ఫిట్టింగ్ కుట్టు కాడ కింద హెమ్మింగ్ పట్టీ కొరకు అక్కడ కూడా కట్స్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఎందుకు కట్ చేస్తున్నానంటే కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా అనిపించింది, దాన్ని కరెక్ట్గా కట్ చేశాను. ఇది ముందు కదా, నేను ఇది ముందు భాగం లోత్ అనేది బ్లౌజ్ కుట్టేటప్పుడే కట్ చేసుకుంటాను. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ డిజైను ఇలా వేసామనుకోండి, బ్యాక్ పార్ట్ బ్లౌజ్ డిజైన్ అనేది రివర్స్లో వస్తుంది. అందుకే మనం ఎప్పుడు కానీ బ్లౌజు డిజైన్ ఎలా ఉందో చూసుకొని తర్వాతనే ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా ఫ్రంట్ పార్ట్ కొరకు బ్యాక్ పార్ట్ని ఈ విధంగా వేసి అదే బ్లౌజ్ తీసుకొని ముందు నెక్ ఎంత ఉందో అంతే మార్క్ చేసుకుంటున్నాను. ఈ నాలుగో పైన నెక్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని తర్వాత కింది వైపున నాలుగో ఉక్సు కాడికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత కింద కూడా నేను ఖర్చు కొరకు అది మన సేపట్టీల కొరకు క్లాత్ను వదిలేయాలి కదా, దానికి కూడా నేను మార్క్ చేసుకున్నాను. తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలాగే మార్క్ చేసుకుంటూ రండి. ఇక్కడ మాత్రము ఒక హాఫ్ ఇంచు నేను ఎక్కువగా పెట్టుకున్నాను. తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ను 2 ఇంచుల కొలతతో ఇలా ఫోల్డ్ చేసుకొని మార్క్ చేసుకుంటూ వచ్చాను. చూశారు కదా, అక్కడ నేను 2 ఇంచుల మార్క్ పెట్టుకున్నాను కదా, అక్కడికి కలిసింది కరెక్ట్గా. ఇక్కడ ఉక్స్ కాజాల వైపున నేను పావించు ఖర్చు ఎక్కువగా పెట్టుకుంటున్నానండి. చూశారు కదా, వీడియోలో చూస్తున్నారు కదా. ఎందుకంటే ఈ గ్యాప్ అనేది రాదండి. ఇక్కడ నేను ఇది ఇంకొక టిప్ అండి, ఉక్స్ కాజా పట్టీల్లో గ్యాప్ అనేది బాగా వస్తుంది కదా, ఇలా పావించి ఎక్స్ట్రా పెట్టుకున్నామనుకోండి ఉక్స్ కాజా పట్టీల్లో గ్యాప్ అనేది రాదు అలా పెట్టుకుంటే. తర్వాత ఈ చంక రౌండ్ కొరకు కూడా ఈ విధంగా నేను మార్క్ చేసుకొని చంక లోతు కొరకు ఇలా మార్క్ చేసుకున్నాను. ముందు పాటు కొంచెం లోతు తీసుకోవాలి కదా, నేను ఇలా కొంచెం అంటే బ్లౌజు ప్రకారంగా నేను వాళ్ళ ప్రకారంగా నేను లోతు అనేది తీసుకుంటాను. తర్వాత మెయిన్ డాట్ కొరకు ఇలా కొలత తీసుకుంటున్నాను. నాకు కరెక్ట్గా నేను ఎక్కడికైతే మార్క్ చేసుకున్నానో అక్కడికి వచ్చింది. తర్వాత ఇలా షేప్ అనేది నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను. లాస్ట్లో నేను ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకున్నాను. ఇలా మనం ఖర్చుకు మనం ఎక్స్ట్రా ఖర్చు కాజా పట్టీల సైడ్ పెట్టుకున్నాం కదా పావించు, ఆ పావించు ఖర్చు కాంచెలా మార్క్ చేసుకున్నాను. తర్వాత ఇవి మెయిన్ పట్టీల కొరకు ఇలా మెయిన్ డాట్ కొరకు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ షేప్ కొరకు ఈ విధంగా నేను మార్క్ అనేది చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను ఎక్కువగా 3 డాట్సే వేస్తానండి, ఫోర్త్ డాట్ ఎక్కువగా వేయను. ఒకవేళ వాళ్ళు వేయమంటేనే వేస్తాను. మొత్తం 3 డాట్స్తోనే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ కుట్టు అనేది ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఇలా ఫోర్త్ డాటు ఇలా పైకి పెట్టుకుంటే కూడా ఫోర్త్ డాట్ అవసరం ఉండదండి. కొందరికేమో ఫోర్త్ డాట్ వేయమంటారు, కొందరేమో ఫోర్త్ డాట్ వద్దంటారు. అందుకే ఎక్కువగా నా దగ్గరికి వచ్చే కస్టమర్లు కూడా ఎక్కువగా 3 డాట్స్తోనే కుట్టించుకుంటారు. ఇలా మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ ముందు ఫ్రంట్ నెక్ కాడ నేను కొంచెం మార్క్ అనేది లోపలికి పెట్టుకున్నానండి, కొలత అనేది. ఎందుకంటే ఆ విధంగా పెట్టుకుంటే ఫ్రంట్ నెక్ అనేది ఇంకా రౌండ్గా ఉంటుంది కాబట్టి నేను కొంచెం మార్క్ ఎక్కువ పెట్టుకొని వీడియోలో చూశారు కదా, ఆ విధంగా కొంచెం రౌండ్ షేప్ కొరకు కొంచెం క్లాత్ మార్క్ అనేది చేసుకొని ఈ విధంగా మొత్తం కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ అనేది చూడండి కట్ చేస్తున్నాను. కొంచెం అంటే కొంచెమే అండి, పావించు కూడా పెట్టలేదు, అందులో కొంచెం మాత్రమే పెట్టుకొని రౌండ్ కొరకు ఆ విధంగా మార్క్ చేసుకున్నాను. చూసారా, ఉక్సు కాజా పట్టీల కాడ ఎక్కువ పెట్టుకున్నాను కదా, ఆ క్లాత్ మించి ఆ మార్క్ మించి వెళ్ళే నేను ఈ విధంగా కట్ చేసుకుంటూ వెళ్తున్నాను ఫ్రెండ్.
ఈ విధంగా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ రండి. కొంచెం రౌండ్ తిరగలేదనిపించింది, దాని కొరకు నేను మళ్ళీ రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా మెయిన్ డాట్ కాడ కూడా కట్స్ అనేది ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఇక ఫ్రంట్ కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీల కటింగ్ అండి. ఇలా మిగిలిన క్లాత్ను ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఎప్పుడు కానీ షేప్ పట్టీలు కట్ చేసేటప్పుడు కాజాల పట్టి కొలత పెట్టుకోవాలండి. కాజాల పట్టి కొలత పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక టిప్ అండి, కాజాల పట్టీ కన్నా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే నేను ఫ్రంట్ పార్ట్లో కటింగ్ కాడ ఒక హాఫ్ ఇంచ్ నేను ఎక్కువ పెట్టుకున్నాను. ఆ కొలత ఈ కొలత కరెక్ట్గా సమానంగా ఉంటుంది కాబట్టి నేను సేప్ పట్టీల కొరకు ఎప్పుడు కానీ ఇలా అంటే ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ ఎక్కువ పెడతాను కదా, ఆ పెట్టే వాటికి మాత్రం ఇలా సేప్ పట్టీలు కట్ చేయంగా ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటాను. పెట్టుకొని ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటాను. అసలు నేను ఎక్కువగా షేప్ పట్టీలు కూడా కుట్టేటప్పుడే కట్ చేస్తాను ఫ్రెండ్స్, ఇలా ముందుగా కట్ చేసుకోను. నేను అందాజ కొద్దే నేను షేప్ పట్టీలు అనేది కరెక్ట్ కట్ చేసుకుంటాను. కాకపోతే మీకు షేప్ పట్టీల కటింగ్ కూడా ఈ వీడియోలో చూపెట్టాలనే ఈ విధంగా నేను కట్ చేసి చూపెడుతున్నాను. ఇక్కడ కట్ ఎందుకు పెట్టానంటే ఇది ఉక్స్ కాజాల పట్టీల సైడు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి, ఆ విధంగా మీకు అర్థం కావడానికి నేను అలా కట్ అనేది పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం స్క్వేర్ నెక్ కొరకు ఈ కట్ చేసిన నెక్ భాగం ఉంటుంది కదా, ఆ భాగము దాన్ని మనము ఇక్కడ చూడండి ఇలా ఇప్పుడు మనం ఇలా కట్ చేస్తాం కదా, మనము మీకు అర్థం కావాలని నేను ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా వేసి చూపెడుతున్నాను ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ చూశారు కదా, ఈ విధంగా నెక్ భాగాన్ని కట్ చేసుకోండి. ఈ క్లాత్ను మనము దేని కొరకంటే మనము నెక్ పట్టీలు వేస్తాం కదా, అదే గల్లా పట్టీలు వేస్తాం కదా, ఆ గల్లా పట్టీల కొరకు ఇది ఈ పార్ట్ అనేది యూజ్ అవుతుంది. ఈ విధంగా రెండు క్లాతులు ఉన్న కాడ మనం మిగిలిన క్లాత్ను రెండు క్లాత్ల మీద ఈ కట్ చేసిన భాగాన్ని వేసుకోండి. నేను వేసుకున్నాను కదా, మీరు కూడా ఆ విధంగానే వేసుకోండి ఫ్రెండ్స్. నాకు మాత్రం కింద క్లాతులు రెండు రెండు ఉన్నాయండి. అంటే క్లాత్ను ఫోల్డ్ చేసేంత క్లాత్ నా దగ్గర లేదు. కాకపోతే రెండు క్లాతుల మీద ఈ నెక్ కట్ భాగాన్ని వేశాను. వేసి ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, కింద 1 ఇంచు, చుట్టూ 1 ఇంచు కొలతతో పైనుంచెళ్ళి చుట్టూ కింది నుంచి పైనుంచెళ్ళి పక్కకు కూడా 1 ఇంచు కొలతతో నేను మార్క్ అనేది చేశాను. సేమ్ డబ్బా షేప్ మాదిరిగానే మార్క్ చేశాను. ఇప్పుడు మీకు అర్థమవుతుంది చూడండి. కటింగ్ మొత్తం చూసిన తర్వాత ఇలా మార్క్ చేసుకున్న కాంచెల్లి మొత్తం కట్ చేసుకుంటూ రండి. ఇప్పుడు చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా ఇలా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా డబ్బా షేప్ మాదిరి. ఇక్కడ నాకు కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టు వేసుకుంటే సెట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా అర్థం కావాలని మీకు నేను ఈ విధంగా బ్యాక్ పార్ట్ను రివర్స్లో వేసుకొని ఇవి నెక్ భాగాలను ఈ విధంగా మీకు వేసి చూపెడుతున్నాను. మధ్యలో కుట్టు అనేది పడుతుంది, ఎందుకంటే నేను రెండు విడి భాగాల మీద ఈ నెక్ పీసును కట్ చేశాను కదా. మీకు క్లాత్ బాగా మిగిలి ఉంటే క్లాత్ను ఫోల్డ్ చేసుకుని మనం బ్యాక్ పార్ట్ ఎలా ఫోల్డ్ చేసుకొని కట్ చేస్తామో ఆ విధంగానే క్లాత్ను ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోండి. మీకు ఆ కుట్టు అనేది కూడా పడదు. ఇలా మొత్తం బ్లౌజ్ను మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత నేను ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కాడ కింద సేప్ పట్టీలు కూడా మీకు వేసి చూపెడుతున్నాను ఫ్రెండ్స్. చూసారా, నాకు అక్కడ చంక భాగం కాడ కూడా లోతు అనేది మీకు వీడియోలో కరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది. అలాగే మెయిన్ ఫిట్టింగ్ కుట్లు కూడా కరెక్ట్గా కలిసాయండి. తర్వాత హ్యాండ్ కటింగ్ భాగం వేసుకున్నాను. తర్వాత స్క్వేర్ నెక్ భాగాలు వేసుకున్నాను. ఇప్పుడు స్క్వేర్ నెక్ కట్ చేసాము కదా, ఆ మిగిలిన భాగాల్లో నేను కాజాల పట్టు, ఉక్సుల పట్టి కుడతాను. తర్వాత ఇప్పుడు మనం వేసుకొని కట్ చేసిన దాన్నేమో నడుము పట్టీగా కుడతాను. ఇక ముందు పార్ట్కేమో.